Telangana లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో B R S fifty five percent, అలాగే Congress thirty seven percent, B J P seven percent. ఈ విధమైన ఓటింగ్ జరుగుతుంది అని చెప్పి KK survey చెప్పడం ఇప్పుడు మొత్తం అంతా కూడా పెద్ద చర్చనీయాంశమైంది. అంటే KK survey అంటే జనరల్గా అంతకుముందు బాగా చెప్పాడు, మొన్న ఎన్నికల్లో ఏపీలో ఎన్నికల్లో కూడా బ్రహ్మాండంగా చెప్పాడు. అతను అన్నది అన్నట్టు జరిగింది, ఎవరు ఊహించన్నట్లాగా అసలు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా వస్తుందని చెప్పాడు. అతను చెప్పినట్టే కూటమి వచ్చిందని చెప్పి అప్పట్లో అతనికి మంచి పేరు వచ్చింది. అంత ఆ తర్వాత కూడా ఒకటి రెండు ఎన్నికల్లో చాలా బాగా చెప్పాడు అతను. ఒకటి రెండు ఎన్నికలు ఫెయిల్ అయినాయి, అతను చెప్పినవి ఫెయిల్ అయినాయి. నార్త్ ఇండియాలో కొన్ని అంచనాలు వేస్తే అవి ఫెయిల్ అయినాయి. బట్ ఏంటంటే ఇప్పుడు అంత ఇంత తెలుగు రాష్ట్రాల్లో మంచి పట్టు ఉంది కేకేకి అనుకున్న KK survey ఇప్పుడు BRS గెలుస్తుంది ఆ స్థానంలో అంటంతో ఇప్పుడు రేవంత్ రెడ్డికి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టు అయిపోయింది. ఏదో కాంగ్రెస్ పార్టీ మంచి ఉత్సాహంగా దీని ఏదో చేద్దాం అనుకుంటే ఆ సర్వే ఇలా కాంగ్రెస్ వాళ్ళ ఉత్సాహం మీద నీళ్లు చల్లేసినట్టు అయిపోయింది. అసలే సెంటిమెంట్ ఉంది అక్కడ ఉన్న లోకల్గా, అంతకుముందు ఉన్న అభ్యర్థి BRS అభ్యర్థి, అతను చనిపోయాడు, ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ని పెడుతున్నారు అక్కడ. సో ఆ సెంటిమెంట్ అనేది ఆటోమేటిక్గా వర్కౌట్ అవుతుంది. ఆ సెంటిమెంట్ని అధిగమిద్దామని చెప్పి అక్కడెక్కడ ముస్లిం జూబ్లీహిల్స్లో ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి అజారుద్దీన్ని సడన్గా తీసుకొచ్చి అతను ఎమ్మెల్సీ చేద్దామని ప్రయత్నం చేసి అది ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో ముందుగా అసలు అతను మంత్రిని కూడా చేసేసి డైరెక్ట్గా ఎమ్మెల్సీ కన్నా ముందు మంత్రిగా కూడా చేసేసి ఆ ఓట్లు ఏదైతే ఉన్నాయో ఎంఐఎం ఓట్లు, ముస్లిం ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ గంపగుత్తగా మనం వేసేసుకుందాము, మన జేబులో వేసుకుందాం అని చెప్పి కాంగ్రెస్ ఏదైతే ప్లాన్ చేసిందో ఆ ప్లాన్కి పెద్ద దెబ్బ తగిలినట్టు కనబడుతుంది KK survey వల్ల. ఎందుకంటే ఎక్కడ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్, ఎక్కడ థర్టీ సెవెన్ పర్సెంట్. ఓ అందరూ కూడా ఎవరు కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నారు. ఇప్పుడు మిస్ ముస్లిమ్స్ కూడా బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తున్నట్టుంది తప్ప ఎక్కడ అజారుద్దీన్కి ఏదో మంత్రి పదవి ఇచ్చారు కదా, మన ఏదో గౌరవం ఇచ్చారని చెప్పి కాంగ్రెస్ ఓటేసే మూడ్లో ఉన్నట్టుగా కనిపించట్లేదు. గతంలో అక్కడ అదే జూబ్లీ ప్లేస్లో అజారుద్దీన్ పోటీ చేసి ఓడిపోయాడు. ఆ ఓడిపోయిన అభ్యర్థి పాప ఆయన చనిపోవడం వల్ల ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ సరే ఆవిడ పోటీ చేస్తుంది కాబట్టి ఆ సెంటిమెంట్ నడుస్తుంది. అసలు అజారుద్దీన్కి ఇంతకు ముందు వచ్చిన ఓట్లన్నా ఈసారి కాంగ్రెస్ పార్టీకి వస్తాయా రావా అనేది అదొక డౌట్గా ఉంది ఇప్పుడు.
ఎందుకంటే బీజేపీ ఓట్లు కూడా ఇప్పుడు టోటల్గా చూస్తుంటే బీజేపీకి ఓన్లీ సెవెన్ పర్సెంట్ ఓట్లు మాత్రమే కేకే సర్వే ఇచ్చింది. అంటే అసలు టోటల్గా లేనట్టే లెక్క, బీజేపీ అనేది అసలు ఫీల్డ్లో లేనట్టే లెక్క. సో అంటే బీజేపీ ఓట్లు ఏవైతే ఉంటాయో హిందుత్వ అనుకూల ఓట్లు కూడా ఈసారి బీఆర్ఎస్కి పడిపోతున్నట్టుగా కనబడుతోంది. అంటే ఆ సెంటిమెంట్ ఉంది కదా, మహిళా సెంటిమెంట్ ఉంది, తను ఆల్రెడీ అక్కడ చనిపోయిన అభ్యర్థి భార్య అన్న ఒక సెంటిమెంట్ ఉంది. సో ఈ సెంటిమెంట్లతోటి టోటల్గా అసలు బీజేపీ ఓటింగ్ అంతా అటు వెళ్ళిపోతున్నట్టుంది. ఇది కాకుండా జూబ్లీహిల్స్లో తెలుగుదేశం ఓటింగ్ ఉంది. అంటే తెలుగుదేశం ఓటింగ్ మీన్స్ తెలుగుదేశం కానీ మిగతా ఆంధ్ర ఓట్లు కూడా ఉన్నాయి చాలా. ఆంధ్ర ఓటర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ ఆంధ్ర ఓటర్లు అందరూ కూడా ఇప్పుడు బీఆర్ఎస్కే ఓటింగ్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఆ చనిపోయిన అభ్యర్థి ఆయన గతంలో తెలుగుదేశం నుంచే గెలిచాడు. ఆయన ఒరిజినల్గా తెలుగుదేశం, ఆ సీటు కూడా చాలా కాలం పాటు ఒరిజినల్గా రాష్ట్రం విడిపోయిన దాకా కూడా తెలుగుదేశం అకౌంట్లోనే ఉంది. విడిపోయినప్పుడు కూడా తెలుగుదేశం, విచిత్రం ఏంటంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ నుంచే గెలిచాడు ఆయన. తర్వాత బీఆర్ఎస్లో చేరిపోయాడు, అది వేరే సంగతి అనుకోండి. అంటే ఓవర్గా ఓవరాల్గా ఏంటంటే ఆ నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళందరూ చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఆంధ్ర ఓటర్లు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా టీడీపీ ఓటర్లు కానీ ఈ ఆంధ్ర ఓటర్లు కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు బీఆర్ఎస్కే ఓటేస్తున్నట్టు కనపడుతుంది జూబ్లీహిల్స్లో. లేకపోతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రాదు అసలు అక్కడ. సో ఓ పక్క సెంటిమెంటు, ఓ పక్క మహిళా సెంటిమెంటు, ఇంకో పక్కనేమో ఈ ఆంధ్ర ఓటర్లు, ఇంకో పక్క తెలుగుదేశం ఓటర్లు, వీళ్ళందరూ కూడా గంప కొత్తగా బీఆర్ఎస్ కొట్టేస్తూ ఉండటం, దానికి తోడు బీజేపీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో బీజేపీ అభ్యర్థి సరిగా కరెక్ట్గా లేడు. ఎందుకంటే బీజేపీకి సంబంధించి అక్కడ క్యాండిడేట్ని చేయడం, సెలెక్ట్ చేయడం కానీ ఇవన్నీ కూడా కిషన్ రెడ్డి గారు చేశాడు అనేది. కిషన్ రెడ్డి గారి మీద చాలా వ్యతిరేకత ఉంది. ఆయనే ఎమ్మెల్యేకి గెలవలేకపోయాడు, సరే తర్వాత రకరకాల సమీకరణాల్లో ఎంపీగా గెలిచాడు, కేంద్ర మంత్రిగా అయిపోయాడు, అదంతా వేరే సంగతి. ఆయన మోడీ గారికి బాగా దగ్గరగా ఉంటాడు కాబట్టి ఆయన కేంద్ర మంత్రి కూడా అయిపోయాడు. సరే, అది అదృష్టం కలిసి వచ్చింది, అది వేరే విషయం. కానీ బీజేపీలోనే అసలు కిషన్ రెడ్డి అంటే పడని వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది అసలు. ఇక్కడ రాజాసింగ్ని పక్కన పెట్టేయడంలో కిషన్ రెడ్డి పాత్ర ముఖ్యమైనది, రాజాసింగ్ సస్పెన్షన్లో కిషన్ రెడ్డి పాత్రే ముఖ్యమైనదని చెప్పి హిందువులందరూ నమ్ముతారు. సో అందువల్లనే హిందువులు ఈసారి అసలు రాజాసింగ్ని ఎప్పుడైతే పక్కన పెట్టారో అసలు బీజేపీకి ఓటేయడానికి కూడా ఇష్టపడట్ల. సో ఆ ఓటింగ్ అంతా కూడా ఇప్పుడు బీజేపీ ఓటింగ్ బీఆర్ఎస్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే అది పూర్తిగా కాంగ్రెస్ వ్యతిరేక ఓటు అదంతా కూడా. సో అందువల్ల బీఆర్ఎస్కి వెళ్తుంది.
సో యథావత ఎటు చూసినా కూడా కాంగ్రెస్ వ్యతిరేక ఓటు మొత్తం అంతా కూడా గంప కొత్తగా వెళ్ళి BRS పడుతుంది ఈసారి అనేది KK survey చెప్తున్నమాట. సో ఇది ఈ సర్వేని చూసిన తర్వాత అసలు ముఖ్యమంత్రి పరిస్థితి ఏంటి? ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇక్కడ సమస్య ఏంటంటే ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు, అది యాక్చువల్గా BRS పార్టీ సిట్టింగ్ సీటే, BRS గెలవడం అనేది పెద్ద విషయం కాదు. కానీ ఇంత ఓటింగ్ తోటి గెలవడం, గతంలో గెలిచిన దానికన్నా కూడా ఎక్కువ ఓటింగ్ తోటి ఒకవేళ గెలిస్తే కనుక రేవంత్ రెడ్డికి ఎఫెక్ట్ ఎంత పడుతుంది? ఎందుకంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా చాలామంది పనిచేస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ముఖ్యమంత్రి అసలు ఏదో చేతకాని ముఖ్యమంత్రి అని ఇప్పటికే చాలా కాలం నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. అది కూడా మంత్రులే ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్లో ప్రతివాడు నేను ముఖ్యమంత్రి అయిపోదాం అనుకుంటాడు, అందరూ ముఖ్యమంత్రులు, అందులో ఆ ప్లేస్లో కూర్చున్నది రేవంత్ రెడ్డి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మేమే ముఖ్యమంత్రిని ఫీల్ అవుతుంటారు అక్కడ. సో రేవంత్ రెడ్డిని ఎప్పుడు తప్పించేసి మనం ఆ ప్లేస్లోకి వెళ్ళిపోదాం అని చెప్పి పీతల గంపలాగా ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటారు ఆ కాంగ్రెస్ వాళ్ళు. ఇట్లాంటి పరిస్థితుల్లో తనే సెలెక్ట్ చేసిన క్యాండిడేట్ ఓడిపోతే కనుక రేవంత్ రెడ్డికి చాలా పెద్ద ఎఫెక్ట్. ఎందుకంటే అక్కడ ఫస్ట్ ముస్లిం అభ్యర్థిని పెట్టాలన్న ప్రపోజల్స్ వచ్చినాయి, ఇంకా రకరకాల ప్రపోజల్స్ వచ్చినాయి. ఆ ప్రపోజల్స్ అన్ని పక్కన పెట్టి తనకు తను అనుకున్న క్యాండిడేట్కి ఇప్పించుకోవడంలో సక్సెస్ అయ్యాడు రేవంత్ రెడ్డి. కానీ తీరా అతనికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు అతను ఓడిపోతే ఏంటి పరిస్థితి? ఆ ఎఫెక్ట్ ఆ ఓడిపోయిన క్యాండిడేట్ కన్నా కూడా ఈ రేవంత్ రెడ్డి గారికి ఎక్కువ పడుతుంది. అది కూడా కాకుండా ఆ కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరైతే నిలబడిన క్యాండిడేట్ అవుతారో వాళ్ళ ఫాదరు ఆయనకి రౌడీ షీట్ ఉండి అసలు ముందు పోలీసులు ఆయన్ని కస్టడీలోకి తీసుకోవడం, ఆయన మీద బైండ్ బైండ్ ఓవర్ కేసులు పెట్టడం అనేది జరిగింది. కస్టడీలోకి తీసుకోవడం అంటే అదే బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. ఎందుకంటే ఆయన మీద వాళ్ళ ఫాదర్ మీద రౌడీ షీట్ ఉంది, శ్రీశైలం యాదవ్. సో అంటే ఇంకొక దీనికి ఇప్పుడు ఏంటంటే రౌడీ షీటర్ కొడుక్కి, ఇది ఇతని మీద కూడా గతంలో అనేకమైన ఆరోపణలు ఉన్నాయి, ఇతను కూడా రౌడీజం చేస్తాడు, ఇప్పుడున్న క్యాండిడేట్ కూడా రౌడీజం చేసే క్యాండిడేట్ అనే ప్రచారం విపరీతంగా ఉంది. ఒక రౌడీజం చేసే క్యాండిడేట్కి ఒక రౌడీ కొడుక్కి మీరు క్యాండిడేట్గా పెట్టుకుంటారా అని చెప్పి అదొక వ్యతిరేకత ఇప్పుడు జనంలో ఉంది. సో యాదావత వాళ్ళు తీసుకున్న కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం అది వ్యతిరేకతను తీసుకొచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్కి. రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకతతో అసలు అక్కడ అసలు ఇప్పుడు మంత్రులందరినీ కూడా ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్కళ్ళని ఇన్ఛార్జీలుగా, ఒకళ్ళిద్దరిని ఇన్ఛార్జీలుగా వేశారు. మంత్రులే పనిచేస్తున్నారు. కానీ వీళ్ళు అసలు ఫుల్ ప్లెడ్జ్డ్గా పనిచేస్తారా, మనసు పెట్టి పనిచేస్తారా లేదా? ఎందుకంటే ఇది గెలిస్తే రేవంత్ రెడ్డికి ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది ఢిల్లీ ఢిల్లీ స్థాయిలో. ఇంకొక ఈ ఈ ఐదేళ్ళు కూడా అసలు రేవంత్ రెడ్డిని ముట్టుకోవడానికి కూడా అవకాశం ఉండదు ఈ ఉప ఎన్నిక కనుక గెలిస్తే. ఎందుకంటే B R S sitting seat, B R S sitting సీట్లో కాంగ్రెస్ అభ్యర్థి కనుక గెలిస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇక అసలు చరిష్మా పెరిగిపోతుంది ఒకేసారి.
అప్పుడు ఇంకో ఐదేళ్ళ దాకా అసలు రేవంత్ రెడ్డిని టచ్ చేసే పరిస్థితి కూడా ఎవరికి ఉండదు. సో ఆ పరిస్థితి రాణిస్తారా? ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తెలుసు కదా, పీతలు గంప ఒకడొకటి పీకేసుకుంటూ ఉంటారు పైకి వెళ్లకుండా. సో ఇప్పుడు రేవంత్ రెడ్డిని కిందకి లాక్కు రావడానికి, రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు తీసుకురావడానికి వీళ్ళే ఓడించే కార్యక్రమం చేస్తారా? ఆ మంత్రులుగా ఇండి ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు, డివిజన్లకు ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ అసలు పూర్తిగా సహకరిస్తారా సహకరించరా? అదొక డౌట్. సో ఇన్ని వ్యతిరేకతలు, కాంగ్రెస్కి ఇన్ని వ్యతిరేకతల మధ్యలో KK survey కూడా వ్యతిరేకంగా రావడంతో అసలు ఏమి పైకి ఊరికే ఈ సర్వేలు గిర్వేలు ఏం పనికిరావులేండి, ఇవన్నీ మేమే గెలుస్తామని చెప్పి మాట్లాడుతున్నా కూడా మొత్తం ఆల్మోస్ట్ కాంగ్రెస్ గాలంతా పోయినట్టే లెక్క. ఎందుకంటే ఏదో దగ్గర KK survey కాదు ఇంకో సర్వే కాదు, దగ్గర దగ్గరికి ఇస్తే ఓకే టగ్ ఆఫర్గా ఉంది, ఆ సర్వే కన్నా కూడా మనమే ఇంకా కొంచెం కష్టపడితే గెలవచ్చులే అనుకోవచ్చు. ఎక్కడ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్, ఎక్కడ థర్టీ సెవెన్ పర్సెంట్. సో ఆ గ్యాప్ను కూడా ఫిలప్ చేసే అవకాశం కూడా కనిపించట్లా. సో ఈ పరిస్థితుల్లో అసలు KK survey అనేది ఇంకా ఈ KK survey ఇప్పుడు అటు ఇటుగా ఉన్న తటస్థంగా ఉన్న ఓటర్ల మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. వాళ్ళు కూడా చాలామంది గెలిచే వాళ్ళకి మనం ఓటేద్దామని చాలామంది అనుకునే వాళ్ళు ఉంటారు తటస్థుల్లో. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు అటు ఏంటి ఎవరికి వేద్దాం ఏంటి అనుకునే వాళ్ళు కూడా KK survey అయితే BRS గెలుస్తుందని చెప్తున్నాడు కాబట్టి BRS వేసేద్దాంలే అని ఓట్లు పడేవి చాలా ఉంటాయి. ఎందుకంటే తటస్థులు అలా తటస్థులు చాలామంది అలా ఉంటారు, గెలిచే వాళ్ళకి మనం ఓటేద్దాం అనేవాళ్ళు. సో ఆ రకంగా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు KK survey అనేది ఓటర్ను కూడా ఒక రకంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది. సో KK survey అనేది మొత్తానికి యథావత ఏంటి చెప్పదలుచుకుంది ఏంటంటే, KK survey అనేది అసలు మొత్తం జూబ్లీహిల్స్ ఎన్నికలో పెద్ద గందరగోళ వాతావరణాన్ని తీసుకొచ్చింది. కొంతమందికి సంతోషం, కొంతమందికి ఏమో విషాదం. దాన్ని చూసిన తర్వాత, ఆ సర్వే చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ అయితే ఇప్పుడు ఆ సర్వే చూసిన తర్వాత ఇంకా ఎక్కువ మంది వెళ్ళి అక్కడ పనిచేస్తాం, మేము పని చేస్తాం అని వెళ్ళి పనిచేస్తున్నారు. కానీ ఇంకా వర్కౌట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే సెవెన్ పర్సెంట్ చూపిస్తున్నారు. సెవెన్ పర్సెంట్ ఎప్పటికీ రావాలి, పైకి రావాలి, ఎప్పటికీ గెలవాలి, ఇదంతా గెలిచే అసలు ఇది ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోతుంది అన్నప్పుడు ఇంకొక విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ సెవెన్ పర్సెంట్ తోటి చాలా ఘోరంగా ఓడిపోతుంది అన్న పరిస్థితులు ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఒరిజినల్ ఓటర్లు కూడా వేయరు. ఇక అసలు ఆ పార్టీకి వేసిన ఒకటి అయిపోయిన ఒకటి అనవసరంగా కాంగ్రెస్ నుంచి గెలుస్తుందే, మనం ఓటు కనుక భారతీయ జనతా పార్టీకి వేస్తే కాంగ్రెస్ గెలుస్తుందేమో అన్న భయంతో వీళ్ళు కూడా బీజేపీ ఓటర్లు కూడా వెళ్ళి BRSకి వేస్తారు. దాంతో అసలు కేకే చెప్పిన సెవెన్ పర్సెంట్ కూడా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వస్తుందో రాదో కూడా డౌట్. అతను సర్వే చేసేసరికి సెవెన్ పర్సెంట్ ఉంది. ఈ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఇలాంటి ఓటర్లు బీజేపీ ఓటర్లు కూడా వెళ్ళి ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ రాకుండా చూడాలని చెప్పి BRS గుద్దారు అనుకోండి, ఆ సెవెన్ పర్సెంట్ కూడా రాదు.
సో బీజేపీలో గందరగోళం వచ్చేసింది, కాంగ్రెస్లో గందరగోళం వచ్చేసింది, BRS మాత్రం KK సర్వే తర్వాత చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నాకు నచ్చితే లైక్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటి? జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు? కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటున్నారా, BRS గెలుస్తుంది అనుకుంటున్నారా, లేదంటే భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.